sv news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండలం దత్తప్పగూడెం గ్రామంలో యాదాద్రి జిల్లా బిఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కంచర్ల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్. రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి బ్రోకర్ పాలన చేస్తుంటే తుంగతుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే సామేల్ జోకర్ పాలన చేస్తున్నాడని విమర్శించారు. ఎమ్మెల్యే సామేల్ ఏడాది కాలంలో పనిచేతకాక కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులను బీఆర్ఎస్ నాయకులను నోటికి వచ్చినట్లుగా అవుతున్నారని అన్నారు. బీఆర్ఎస్, కేసీఆర్, హరీష్ రావు లేకుంటే రాజకీయ జీవితం ఎక్కడిదని గిడ్డంగుల చైర్మన్ ఇవ్వడం వల్లనే ఈరోజు ఎమ్మెల్యే అయ్యావని ఎద్దేవా చేశారు. తల్లి లాంటి బీఆర్ఎస్ పార్టీని తల్లి రొమ్ము పాలు తాగి రొమ్ముని గుద్దినట్లుగా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ను తిట్టడం సరికాదన్నారు. ఎమ్మెల్యే ఆయన కొడుకులు కమిషన్లకు ఎగబడి నియోజకవర్గ అభివృద్ధిని కొంటుపడేశారని అన్నారు. మాజీ ఎమ్మెల్యే కిషోర్ కుమార్ తెచ్చిన నిధులతోనే ఇప్పటికీ అభివృద్ధి పనులు జరిగాయని, ఎమ్మెల్యే సామిల్ గెలిచిన తర్వాత తెచ్చిన నిధి లేనిదో చేసిన అభివృద్ధి ఏదో చూపెట్టాలంటూ డిమాండ్ చేశారు. రాష్ట్రంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బిల్లులు పాస్ చేయడానికి ఇరవై శాతం కమిషన్లు తీసుకుంటుంటే తుంగతుర్తిలో ఎమ్మెల్యే కమిషన్లకు తట్టుకోలేక కాంట్రాక్టర్లు పారిపోతున్నారని, అందుకు నియోజకవర్గంలో ఆగిపోయిన పనులే నిదర్శనమన్నారు. కాళేశ్వరం ద్వారా రైతులకు నీళ్లు ఇవ్వకుండా కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయిందని చెప్పిన కాంగ్రెస్ నాయకులే ఇప్పుడు బిక్కేరులో పాడుతున్న కాళేశ్వరం జలాలకు పూజలు చేస్తున్నారని దానికి నిదర్శనం కాళేశ్వరం కాదా అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఒక ఏడాది కాలంలోనే ఏ ప్రాజెక్టు పూర్తి చేశారని ఇప్పుడు పాడుతున్న నీళ్లన్నీ కేసీఆర్, బీఆర్ఎస్ పుణ్యమే అన్నారు.
నీ గిడ్డంగుల సంస్థ చైర్మనే. నువ్వు ఆస్తులు కూడబెట్టుకో, తప్పులేదు. ఎట్లా కూడా పెట్టుకున్నావు సక్రమమైన పద్ధతిలో కూడా పెట్టుకో. నీ కొడుకులను ఇన్వాల్వ్ చేసి అధికారుల మీద జులుం చేసి దోష ఇసుక బయటికి పోనీ అన్నోనివి వందల వేల లారీలు ఇవాళ ఎవరు అరవై దగ్గర వంగమర్తి వంగమర్తి నుంచి ఇవాళ కూడా వందల లారీలు పోతున్నాయి. నీ దోషడి ఇసుక తీసుకుపోయిన అన్న అన్నోనివి ఇవాళ వందల రవాణా జరుగుతూనే ఉంది తుంగతుర్తి నియోజకవర్గంలో. మరి నువ్వేం చేస్తున్నావు? ఇవాళ నేను ఎక్కడ అవినీతికి పాల్పడతలేను, అంత సక్రమంగానే పరిపాలన చేస్తున్నాను మాట్లాడుతున్నాను. మానాయకుంట నుంచి జానకిపురం రోడ్డు పని ప్రారంభమైనాక ఇప్పుడు ఎందుకు ఆగిపోయింది? నీ కమిషన్ల కక్కుర్తి మీద కాదా? అంటే నిజం మాట్లాడితే ఇక మామూలుగా మేము దళితులు, దళిత ఎమ్మెల్యేను, అగ్రవర్ణాలు ఇట్లా ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు అని మాట్లాడటమే తప్ప నువ్వు మంచిగా పరిపాలన చేస్తే ఎవరు అడ్డవచ్చేటోళ్ళు ఎవరు? ఇవాళ ఎందుకు ఆ రోడ్డు పని ఆగిపోయింది? దానికి బాధ్యులు నువ్వు కావా?
ఇక ఓ పక్కనేమో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి హరీష్ రావు మొత్తం మింగిండు. అసలు తొంభై ఐదు వేల కోట్లతోటి ఏమో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు. దొంగ మాటలు లక్ష కోట్లు మింగిండ్రు, లక్ష కోట్లు నాశనం చేశారు, లక్ష కోట్లు తిన్నారు అని దొంగ మాటలు మాట్లాడతారు. కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది కదా, నీళ్ళు ఏం చెల్లి వస్తున్నాయి ఇప్పుడు? మోత్కూర్లే, సదర్ షాపూర్లా, చెక్ డ్యాంల కాడ పువ్వులు చల్లి, పసుపు కుంకుమ చల్లి అదంతా చేసి పూజలు చేసేదంతా ఆ నీళ్ళు ఎక్కడి అసలు? కేసీఆర్ తెచ్చిన నీళ్ళు కావా? మీరు కూలిపోయిందన్న కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి వచ్చిన నీళ్ళు కావా? కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా వచ్చిన నీళ్లను కేసీఆర్ను హరీష్ రావును తిట్టుకుంటా నువ్వు ఇలా వచ్చిన నీళ్ళ మీద పూలు చల్లుతావు, పూజలు చేస్తావా? చెయ్యి, మాకేం అభ్యంతరం లేదు. కేసీఆర్ దయవలనే గీ నీళ్ళు వచ్చినాయని ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? నీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక ఆయన ప్రాజెక్టులు శాంక్షన్ చేసి తెలంగాణ ప్రజలకు నీళ్ళు ఇస్తున్నాడు. ఈ నీళ్లు రావటం, ఈ బిక్కెట్లో నీళ్లు రావటం రేవంత్ రెడ్డి పుణ్యమే అని చెప్పి మాట్లాడతాడు. అసలు రేవంత్ రెడ్డి పుణ్యం ఏడుందాడా? కేసీఆర్ పుణ్యం కదా, హరీష్ రావు పుణ్యం కదా, టీఆర్ఎస్ పార్టీ పుణ్యం కదా. అందుకనే దయచేసి నేను ఇప్పటికి కూడా గౌరవ శాసనసభ్యునికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, నువ్వు నీ పనులేందో, నీ అభివృద్ధి సంక్షేమ పథకాలు, నీ పార్టీని నువ్వు అంతా డెవలప్ చేసుకుంటా పో, మాకేం అభ్యంతరాలు లేవు. కానీ కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావును, జగదీష్ రెడ్డిని వీళ్ళని తిడితే మాత్రం ఇక్కడి నుంచి సహించే ముచ్చట్లేదు. ఇప్పటికే మీ కార్యకర్తలు మీ మిమ్మల్ని ఊళ్ళోకి రాణిస్తలేరు ఇప్పటికే. ఇక మేము కూడా దానికే పూనుకున్నాం అనుకో, నువ్వు నియోజకవర్గంలో కూడా అడుగుపెట్టావు. ఆ పరిస్థితి దయచేసి తెచ్చుకోకు అని చెప్తున్నా నేను. ఆ పరిస్థితి రానియకు అని చెప్తున్నా. సొంత పార్టీనే నువ్వు కాపాడుకోలేకపోతున్నావు. నీ సొంత పార్టీలనే మూడు గుంపులు అయినాయి. అది చేసుకో. కేసీఆర్ మీద కేటీఆర్ మీద ఎందుకు పడతావు? నీకు శాతనైతే నీ కార్యకర్తలతో అందరితో మంచిగుండి ఇంకా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఎవడొద్దంటాడు? నియోజకవర్గంలో ఇప్పటికి కూడా గాదరి కిషోర్ తెచ్చిన పనులే నడుస్తున్నాయి. కానీ నువ్వు కొత్త పనులు ఎన్ని కోట్ల రూపాయల కొత్త పనులు తెచ్చినావు? అసలు మంజూ పేర్లు చెప్తున్నారు కానీ మంజూరులు అయినాయా, టెండర్లు అయినాయా, వర్కులు నడుస్తున్నాయా?
అందుకనే ఇప్పటి నుంచే నియోజకవర్గ అభివృద్ధి మీద నీళ్లు తీసుకొచ్చినా తీసుకొచ్చినా అంటాడు. సదర్షాపూర్ సదర్షాపూర్ దాటలే. జానకిపురం వాళ్ళు నాకు తెలిసి అయితే ఆ జానకిపురం ఊరు పుట్టిన కాంచెలి కాంగ్రెస్ పార్టీ లీడ్ వచ్చే ఊరు అది, నాకు తెలిసిన కాంచెలి. నీ కార్యకర్తలు నీ వాళ్ళే మందు డబ్బాలు పట్టుకొని మా జానకిపురం దాకా నీళ్ళు పంపి అని చెప్పి అంటే ఒక్క సుక్క కూడా నీళ్ళు రాదని మాట్లాడినావు. ఇదా ప్రజల్ని కాపాడుకునేది, కార్యకర్తలను కాపాడుకునేది, రైతుల్ని కాపాడుకునే విధానం ఇదా? అందుకని ఇప్పటికైనా నియోజకవర్గ అభివృద్ధి మీద, సంక్షేమ పథకాల మీద రేషన్ కార్డులు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, పెన్షన్ రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు అందేటట్లు నియోజకవర్గంలో నువ్వు చూసుకో. అప్పుడు అందరం మేము కూడా హర్షిస్తాం. తెలంగాణ ఉద్యమ సహచరుడిగా తుంగతుర్తి నియోజకవర్గానికి నువ్వు అదనపు నిధులు తీసుకొచ్చి బాగు చేస్తుంటే మేము కూడా హర్షిస్తాం. జడ్సే పార్టీని పక్కా పెట్టి కూడా మందల సామేలు గారు బాగా నిధులు తెచ్చిండు, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తుంటే మేము కూడా హర్షిస్తాం. నీ మీద మాకు ఎటువంటి వ్యక్తిగత కోపం లేదు. నువ్వు మాట్లాడే తీరు ఈ పొల్లు పొల్లు నుజ్జు నుజ్జు బొచ్చు బొచ్చు గీది గీ మాట్లాడేదే అది అస్సలు జీర్ణించుకోలేకపోతున్నాం. నేను వాస్తవంగా ఎప్పుడో ఈ మీటింగ్ పెట్టి అనాలనుకున్నా, కానీ సరే ఇంకా కొంత టైం చూద్దాం, ఆయన కొత్తగా ఎమ్మెల్యే అయ్యిండు, ఇంకా కొద్దిగా ఆయన స్టైల్ మార్చుకుంటాడేమో, ఆయన పద్ధతి మార్చుకుంటాడేమో చూద్దామని టైం ఇచ్చినాం. ఇక నుంచి అయితే టైం ఇచ్చే ప్రసక్తి లేదు. బీఆర్ఎస్ జెండా తెరువు వచ్చినా, బీఆర్ఎస్ పార్టీ తెరువు వచ్చినా, బీఆర్ఎస్ నాయకత్వం తెరువు వచ్చినా సహించే ముచ్చట లేదని చెప్పి కూడా ఈ ఈ సందర్భంగా నేను నిర్ద్వంద్వంగా చెప్తాను.